బీసీలకు 42% రిజర్వేషన్లతో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయా లేదా ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా జరుగుతున్న ఆసక్తికర చర్చ ఇది. ఈ విషయంలో 50% అయితే అడ్డంకి తొలగిపోయింది. ఎన్నికలపై స్టేకు నిరాకరిస్తూ సుప్రీంకోర్టు పిటిషన్ కొట్టివేయడంతో ఓ అడుగు ముందుకేసినట్లయింది. మరి ఈ నెల 8న హైకోర్టులో ఏం జరగబోతుంది? లోకల్ వారకు హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇస్తుందా లేక 42% రిజర్వేషన్లపై అభ్యంతరం తెలుపుతుందా? ఒకవేళ ఎన్నికలకు సై అంటే పార్టీల వ్యూహాలేంటి?
స్థానిక ఎన్నికలపై స్టేకు నో చెప్పిన సుప్రీంకోర్టు. జీవో 9 సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లు డిస్మిస్. హైకోర్టులోనే తేల్చుకోవాలనే సూచన, తొలగిన సగం అడ్డంకి. ఇక ఈ నెల 8న హైకోర్టు తీర్పుపై ఉత్కంఠ. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు సగం అడ్డంకి తొలగినట్టయింది. బీసీలకు ఇచ్చే 42% రిజర్వేషన్ల జీవోను సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలు కాగా అత్యున్నత న్యాయస్థానం ఎలాంటి తీర్పు ఇస్తుందనే ఉత్కంఠ నెలకొంది. ఎన్నికలపై స్టే విధిస్తే ఏంటి పరిస్థితి అనే సందేహాలు వ్యక్తమయ్యాయి. కానీ స్థానిక ఎన్నికలపై స్టే ఇచ్చేందుకు నిరాకరించింది సుప్రీంకోర్టు. బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో 9ను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లను డిస్మిస్ చేసింది. సోమవారం విచారణలో భాగంగా పిటిషన్ను కొట్టివేసింది న్యాయస్థానం. ఈ కేసు హైకోర్టులో విచారణ జరుగుతుందని అక్కడే తేల్చుకోవాలని స్పష్టం చేసింది సుప్రీంకోర్టు. జీవో నెంబర్ 9ను సవాల్ చేస్తూ గోపాల్రెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. హైకోర్టు అక్టోబర్ 8న విచారణ నిర్వహించనుందని, స్టే ఆర్డర్ లేకపోవడంతో సుప్రీంకు వచ్చామని పిటిషన్ తరపు న్యాయవాది వాదించారు. అయితే justice Vikram Nath, justice Sandeep Mehta bench ఈ వాదనను అంగీకరించలేదు. హైకోర్టు స్టే ఇవ్వకపోతే అంటే మీరిక్కడికే వచ్చేస్తారా అని ధర్మాసనం అసహనం వ్యక్తం చేసింది. విచారణ హైకోర్టులో పెండింగ్లో ఉన్న సమయంలో జోక్యం చేసుకోలేమని స్పష్టం చేసింది సుప్రీంకోర్టు. బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా దాఖలైన అన్ని పిటిషన్లను కొట్టివేసింది సుప్రీంకోర్టు. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% కోటా కేటాయింపు వివాదాస్పదంగా మారింది. గతంలో 29% ఉండగా కాంగ్రెస్ ప్రభుత్వం జీవో 9 ద్వారా దీన్ని పెంచింది. ఈ మేరకు బీసీ నాయకులు స్వాగతించగా కొందరు ఇది రాజ్యాంగానికి విరుద్ధమని సవాల్ చేశారు. హైకోర్టులో ఈ కేసు ఇప్పటికే పెండింగ్లో ఉంది. సుప్రీంకోర్టు నిర్ణయంతో బీసీ కోటా విషయంలో కొంత మార్గం సుగమమైంది. ఇక హైకోర్టులో ఈ నెల 8న జరిగే విచారణపైనే అందరి దృష్టి నెలకొంది. హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇస్తుందా లేక జీవో 9ను నిరాకరిస్తుందా అనే సస్పెన్స్ కొనసాగుతోంది. ఏదేమైనా ఎన్నికలు ఆలస్యం కాకుండా చూడాలని ప్రభుత్వం ఆశిస్తోంది. బీసీ సంఘాలు ఈ తీర్పును స్వాగతించాయి. విచారణ సందర్భంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్ సహా పలువురు కాంగ్రెస్ నేతలు, ప్రభుత్వ పెద్దలు ఢిల్లీలో సుప్రీంకోర్టు విచారణకు హాజరయ్యారు. సుప్రీంకోర్టు నిర్ణయంపై స్పందించారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. కోటాపై సుప్రీంకోర్టు నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని, కోటాపై ప్రభుత్వ నిర్ణయానికి కట్టుబడి ఉన్నామని అన్నారు. బీసీ రిజర్వేషన్లపై ప్రభుత్వం అసెంబ్లీలో బిల్లు తీసుకొచ్చి జీవో కూడా ఇచ్చిందని అన్నారు. బీసీ కోటాపై అన్ని ఆలోచించే ప్రభుత్వం సజావుగా నిర్ణయం తీసుకుందని అన్నారు భట్టి. పార్టీలతో సంబంధం లేకుండా ప్రజల భాగస్వామ్యంతోనే బీసీ కోటా సాధ్యమని అన్నారు భట్టి. కోటాపై వ్యతిరేక పిటిషన్లను సుప్రీంకోర్టు కొట్టివేయటాన్ని స్వాగతిస్తున్నామని అన్నారు.
ఈ అంశంపై స్పందించిన PCC chief Mahesh Kumar Goud press note release చేశారు. సుప్రీంకోర్టు తీర్పు శుభపరిణామమని, 42% బీసీ రిజర్వేషన్లు ఆపాలని సుప్రీంకోర్టులో వేసిన కేసును కోర్టు కొట్టివేయటాన్ని స్వాగతిస్తున్నామని అన్నారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం 42% బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చే విషయంలో అన్ని రకాలుగా పోరాటాలు చేసి సాధిస్తామని అన్నారు. ఇప్పటికే ప్రభుత్వం 3 చట్టాలు, ఒక ఆర్డినెన్స్, ఒక జీవో ఇచ్చి బీసీ రిజర్వేషన్లు అమలు చేసేందుకు కృషి చేసిందని అన్నారు మహేష్ కుమార్. మరోవైపు స్థానిక సంస్థల ఎన్నికలకు కమలం పార్టీ సన్నద్ధమవుతోంది. సమన్వయం కోసం జిల్లాల వారీగా ఇన్ఛార్జీలను నియమించాలని బీజేపీ నిర్ణయించింది. సీనియర్ లీడర్లకు ఆ బాధ్యతలు అప్పగించాలని డిసైడ్ అయింది. ఆదివారం బీజేపీ స్టేట్ ఆఫీసులో పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు నేతృత్వంలో పదాధికారుల అంశాలపై చర్చించారు. ప్రతి జిల్లాకు ఆ జిల్లా అధ్యక్షుడితో పాటు ఆ జిల్లా ఇన్ఛార్జ్, అబ్జర్వర్తో త్రిసభ్య కమిటీని కూడా ఏర్పాటు చేయాలని సమావేశంలో నిర్ణయించారు. ప్రస్తుతం పలు జిల్లాలకు ఇన్ఛార్జీలుగా ఉన్న కొందరు పనిచేయటం లేదని, వారి స్థానంలో వెంటనే కొత్త వారిని నియమించాలని డిసైడ్ అయ్యారు. జడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా స్థానిక ఎమ్మెల్యే, ఎంపీల సూచనల్ని తీసుకుని అభ్యర్థులను ఎంపిక చేయాలని నిర్ణయించారు. లోకల్ బాడీ ఎన్నికల్లో ఎక్కువ స్థానాలను గెలిస్తే రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించడానికి ఇది సంస్థాగత పునాది అవుతుందని బీజేపీ నేతలకు పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు సూచించారు.